వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ నెల మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని అమావాస్య శనివారంతో కూడిన యొక్క అమావాస్యకు వెయ్యిట్ల శక్తితో కూడిన శక్తి ఉంటుందని పండితులు తెలియచేస్తూ ఉన్నారు సర్వశక్తులు నిండి ఉన్న ఈ యొక్క సన్ శని అమావాస్య రోజున ఈ రాశుల వారికి పద్నాలుగేళ్ల దరిద్రం పోయి జీవితమే మారిపోతుంది కొన్ని రాశుల వారికి అయితే ఏళ్ళనాడు శని కూడా విముక్తి కలుగుతుంది ఎందుకంటే శని భగవానుడు ఈ రోజున తన రాశిని ఉన్నాడు శని అమావాస్య వేళ శనిదేవిని ప్రసన్నం చేసుకోవడానికి కూడా కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేస్తే చాలా మంచిది ముఖ్యంగా Navad halllio titering nambakap కదిలే గ్రహం శనిగ్రహం శనిదేవుడు ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించేందుకు సుమారు రెండున్నర ఏళ్ళ సమయం పడుతుంది పురాణాల ప్రకారం పురాణాల ప్రకారం శనిదేవుడు కర్మలకు న్యాయానికి అధిపతిగా అంటారు మనం చేసే కర్మల బట్టి ఫలితాలు ఇస్తాడు అందుకే మన జాతకంలో శనిదేవుడి స్థానం ఎల్లప్పుడూ ప్రభావం చూపుతుందని చెప్తారు ఈ నేపథ్యంలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన శని అమావాస వచ్చింది ఈ రోజున సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది అంతేకాదు శనిదేవుడి యొక్క సమయంలో కుంభరాశి నుంచి మేనరాశిలోకి ప్రవేశిస్తాడు ఈ యొక్క సమయంలో శనిదేవునికి అనుగ్రహం తీ రాశుల వారికి విశేషమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయని పండితులు తెలియచేస్తూ ఉన్నారు ఏ రాశుల వారికి యొక్క శనిదేవుడి యొక్క ప్రభావంతో జీవితమే మారిపోతుందన్న విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుని చేద్దాం ఆ రాశిల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు మకర రాశి జాతకులకు మకర రాశి రాశివారి సంచారం ఫలితాలు మకర రాశి వారికి పుష్కలంగా ఉంటుంది దీనివల్ల ఈ రాశి వారికి వెళ్ళిన నుంచి విముక్తి లభిస్తుంది అనుకున్న పనులు పూర్తిగా అవుతాయి ఆర్థికంగా ఉపయోగకరంగా ఉంటుంది విద్యార్థులకు కూడా విదేశీయాన్ని వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మకర రాశి వారి యొక్క భవిష్యత్తు మూడు పువ్వులు ఉండబోతూ ఉంది ముఖ్యంగా ఈ రాశి వారు గత సంవత్సరం ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఉన్నాయి చాలా ప్రయోజనకరంగా ఉండబోతుంది మీరు కొంతకాలంగా పోరాడిన గత సమస్యలను మీరు తరలిస్తారు అలాగే మీ యొక్క కుటుంబంలో కొనసాగుతున్న విభేదాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా త్వరలోనే అవన్నీ ముగిసిపోయి మీ జీవితమే మారిపోబోతుంది మీ యొక్క ఉద్యోగంలో కెరీర్లో మొదలైన వాటి అన్నిటిని కూడా మార్చడానికి ప్రయత్నించే మార్పు కూడా ఇది ఒక సాధ్యము అదనంగా కూడా మీ రాశివారు కొత్త వ్యాపారాలను కూడా ప్రారంభించే అవకాశాలు ఉన్నాయి ఈ రాశి వారికి ఎల్నాడుచని పూర్తి కావటం వల్ల మీరు జీవితంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి గత సంవత్సరంలో ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతున్నారు తిరిగి మీ జీవితాన్ని పునర్జీవనం సాగిస్తారు చాలా శక్తివంతమైన మనసు కలిగి ఉంటారు మీరు నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం ఎక్కువగా పెరుగుతుంది మీరు ఎన్నో శుభవార్తలు వింటారు యొక్క శుభవార్తలు మిమ్మల్ని ఎంతో ఆనందాన్ని ఇస్తుంది మీరు మీ జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి రోజులు రాబోతు ఉన్నాయి మకర రాశి వారి యొక్క భవిష్యత్తు ఎంతో అద్భుతంగా ఉండబోతుంది త్వరలోనే శని భగవానుడు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాడు మీరు చేసేటటువంటి మంచి పనులకు కారణంగానే శని భగవాను అవకాశాలు మీకు ఇవ్వబోతూ ఉన్నాడు శక్తివంతమైనటువంటి రోజులు రాబోతున్నాయి మీ నిర్ణయాలు తీసుకునే సామర్థ్యం పెరుగుతుంది ఎన్నో శుభవార్తలు ఉంటారు కుటుంబం ఇంకా ఆర్థిక విషయాల్లో ఎంతో అప్రమత్తంగా ఉండడం అనేది చాలా మంచిది ఈ రాశి వాళ్ళకు సరైన ప్రభావాన్ని తొలగించినప్పటికీ రాహువు రెండవ ఇంటికి ప్రభావితం చేయటం ప్రారంభం చేస్తాడు తత్ఫలితంగా చాలా వరకు కూడా మీ యొక్క సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి ముఖ్యంగా కుటుంబం మరియు ఆర్థిక విషయాలు ఇప్పటి వరకు ఉన్న కొన్ని చిన్న అంతరాయాలన్నీ కూడా తొలగిపోతాయి మీరు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి మీ యొక్క దాంపత్య జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది వివాహం మరియు వైవాహిక జీవితానికి సంబంధించిన విషయాలకి ఎంతో ప్రయత్నంగా ఉంటుంది మీ తర్వాత కూడా విషయాలన్నీ కూడా సానుకూలపడతాయి మీరు ఏవైతే కెరియర్లో కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోవడానికి అద్భుతమైనటువంటి సమయం రాబోతుంది కీర్తి ప్రతిష్టలో సంఘంలో గౌరవ మర్యాదలు ఇంకెన్నెన్నో అవకాశాలు రావడానికి ఇది అద్భుత సమయం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి మకర రాశి వారికి పుష్కలంగా శని సంచార ఫలితాలు అద్భుతంగా ఉంటాయి మకర రాశి వారికి వెళ్ళినా శని నుంచి విముక్తి కలగటం వల్ల మీరు అనుకున్న ఏ పనినా సరే మీరు పూర్తి చేసేటటువంటి తత్వం మీకు ఉండబోతుంది ఎంతో ఉపయోగకరమైన రోజులు ఉన్నాయి అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి మిదన రాశివారు శనిగ్రహ ఎఫెక్ట్ మిథున రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉండబోతోంది మిథున రాసి వారి యొక్క జీవితమే పోతుంది ఊహించినటువంటి సంపద వీరికి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి వ్యాపారంలో రంగంలో ఆర్థికమైన జరుగుతుంది ఉద్యోగులకు పదోన్నతులు వస్తాయి ఏ పని చేసినా మీదే పై చేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు మిథున రాశి వారికి కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి రోజులు ఇవి మిథున రాశి వారికి మిథున రాశి వారి వ్యక్తులకు ఎంతో మెరుగ్గా ఉండబోతుంది మెరుగైనటువంటి రోజులు రాబోతు ఉన్నాయి ఊహించిన విధంగా కొత్త సహాయాన్ని అందిస్తూ ఉంటారు మిథున రాశి వారికి మరింత కృషితో ముందడుగు ఉన్నారు ఎన్నో సానుకూల ఫలితాలు రాబోతున్నాయి మరో మాటలో చెప్పాలంటే రాశి వారికి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా ఉన్నాయి వీళ్ళ శని కలిగిపోయినప్పటికీ కూడా రాబోయేటటువంటి రోజులన్నీ కూడా గ్రహాల అనుకూలతల వల్ల అద్భుతమైనటువంటి మార్పులు రాబోతూ ఉన్నాయి రాసి వారికి అన్ని విధాలుగా సహాయ సహకారాలు రాబోతూ ఉన్నాయి మరింత కృషి చేయడం ద్వారా మీరు సానుకూల ఫలితాన్ని పొందుతారు మరో మాటలు చెప్పాలంటే చాలా పని అవసరమైనప్పటికీ కూడా ఫలితాలు చాలా ఎక్కువ మరియు సంతృప్తికరంగా ఉంటాయి మీ పెద్దలు మరియు సహోద్యోగులు సానుకూల సంబంధాలు కొనసాగించడానికి ప్రయత్నం చాలా కీలకము మతం ఆధ్యాత్మికత మరియు భగవంతుని పట్ల నిబద్ధత కష్టపడి పనిచేయటంతో పాటు అవసరము అప్పుడే మీరు మానసిక ప్రశాంతతను నిలుపుకుంటారు ఇది మీ వ్యక్తిగత వృత్తిపరమైన మరియు వ్యాపార జీవితంలో స్పష్టమైన ప్రభావాన్ని మీకు ఇస్తుంది ఆధ్యాత్మిక నుంచి కూడా తనను తాను దూరం చేసుకోవడానికి కొన్నిసార్లు ప్రజల మానసికంగా మరింత ఒత్తిడికి గురి చేస్తుంది అనేక గ్రహాల యొక్క సంచార ఫలితాలు మీ జీవితాన్ని మార్చిపోతూ ఉన్నాయి మీ యొక్క ఆర్థిక పరిస్థితులు విభిన్న ఫలితాలను ఇస్తాయి మీరు మీ ఫలితాలను అద్భుతమైన చూడబోతున్నారు మీ యొక్క వ్యక్తిగత జీవిత పరంగా కూడా అనుకూలమైనటువంటి రోజులు రాబోతు ఉన్నాయి వివాహంలో అయినా దాంపత్య జీవితంలో అయినా రాసుల వారికి గణనీయమైన మెరుగైన ఫలితాలు రాలు ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు కూడా గొప్ప ఫలితాలు పొందే రోజులు త్వరలోనే రాబోతున్నాయి రాశివారు వీలున్నప్పుడల్లా పది లేదా ఎక్కువ అందులకు పరిహారంగా భోజనం భోజనం పెడితే మీకు వీలున్నప్పుడు ఇంకా మంచి ఫలితాలు కలగడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది తర్వాత వారు వృషభ వారు వృషభ రాశి వారికి సైతం శని గ్రహ ఫలితాలను దక్కపోతున్నాయి శని సంచారం వల్ల ఈ రాశి వారు ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి ఉద్యోగులకు ఆర్థిక ఇబ్బందుల పట్ల ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతూ ఉన్నాయి వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి అనుకూలమైన సమయము విద్యార్థులకు ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి దీంతో ఆర్థికంగా లాభపడతారు పెండింగ్లో ఉన్న ప్రతి పని కూడా పూర్తి చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి వారి యొక్క జీవితమే మారిపోతుంది మీ నుంచి ఎక్కువ పని ఎవరైతే ఆశిస్తున్నారో వారందరూ కూడా మీకు సహాయ సహకారాలు అందిస్తారు మీ ప్రయత్నాల నుంచి సానుకూల ఫలితాలు వస్తాయి మీరు అదనపు కృషి చేసి ముఖ్యంగా సానుకూల ప్రయత్నాలు పొందుతారు ఎంతో అద్భుతమైనటువంటి గుర్తింపు వస్తుంది శ్రమ అన్నది చాలా అవసరము ఎంత కష్టపడితే అంత ఫలితాలు పొందుతారు మీ యొక్క కృషి ప్రతిబింబిస్తుంది రాహు సంచారం కూడా మీకు అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది పనిలో మీరు ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి శని మరియు రాహు మీ సవాళ్ళ నుంచి బయటపడతారు మీ విజయవంతమైనటువంటి పని మరియు అనుకూలమైన ఫలితాలు పొందుతారు బృహస్పతి సంచారం ఈ యొక్క అదృష్ట పరిస్థితి పట్ల ఎన్నో ప్రయత్నాలు ఫలించకపోతూ ఉన్నాయి మీ యొక్క విద్యకి ఇది చాలా మంచి రోజులు ఉన్నాయి వైవాహిక జీవితం సంబంధించి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అనుకూలంగా ఉంటాయి ఏవైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకోబోతు ఉన్నారు వృషభ రాశి వారికి మీరు నెటివృప్త ముందడుగు వేస్తారు భారీ లాభాలను పొందుతారు వారి సమస్యల నుంచి బయటపడతారు మీరు తాజా ఉత్సాహం శక్తి పెరుగుతుంది మీరు పెద్దల మార్గదర్శనంతో ఎదుగుతారు సమస్యలన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ తొలగిపోయి ముందడుగు వేస్తారు కుటుంబం మరియు ఆర్థిక వ్యవహార సంబంధించి ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి అప్పుడప్పుడు కొన్ని అనుకూల సమస్యలు వచ్చినా అవన్నీ కూడా తొలగిపోవడానికి మీరు ముందడుగు వేయడానికి అది అద్భుత సమయం వీడియో లైక్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి